నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. 3 ఎకరాల్లో మిర్చి సాగు చేస్తున్న రైతు Challa Srinivasa Rao గారు ఉన్నారు. వీళ్ళు 3 ఎకరాల్లో పంట వేసుకుంటే ఒక ఎకరంన్నరలో పూర్తిగా పంట ఫెయిల్ అయిపోయింది. ఒక ఎకరంన్నరలో మాత్రం పర్వాలేదు, బాగానే దిగుబడి వచ్చేలాగా ఉంది అనేది వారు చెప్తా ఉన్నారు. వారితో మాట్లాడి వారి సాగు అనుభవం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు 1.5 ఎకరంలో మిర్చి సాగు పూర్తిగా ఫెయిల్ అయిపోయింది, మిగిలిన దాంట్లో ఎందుకు వచ్చింది, ఏ విత్తనాలు వీళ్ళు ఎంపిక చేసుకున్నారు, ఎంత పెట్టుబడి పెట్టుకున్నారు, ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది, అసలు పూర్తిగా ఎంత పెట్టుబడి పెట్టుకుంటే ఎంత మొత్తం పంట దిగుబడి తీసుకునే అవకాశం ఉంది, మొత్తంగా దీంట్లో నష్టం ఎంత ఉంది, లాభం వస్తే ఎంత వచ్చే అవకాశం ఉంది అవతల పంటలో అనే పూర్తి స్థాయి సమాచారం శ్రీనివాసరావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో కృష్ణా జిల్లా, ప్రస్తుత ఎన్టీఆర్ జిల్లాలోని వీరుల్లపాడు మండలంలో ఉన్న పల్లెంపల్లి గ్రామం ఇది. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో చాలామంది రైతులు మిర్చి సాగు చేస్తున్నారనేది శ్రీనివాసరావు గారు చెప్పారు. వారితో మాట్లాడి ఏ రకమైన పంట వేసుకుంటే ఎలా ఉంది వాళ్ళ పరిస్థితి, ఎంత శ్రద్ధతో ఏ ఏ రకమైన సస్యరక్షణ చర్యలు చేపట్టారనే సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి, Rajender Reddy.
మీరు ఎన్ని సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారండి? మొత్తం
మేము అంటే నేను 20 సంవత్సరాలు చేస్తున్నాను.
20 సంవత్సరాల నుంచి. అంటే ఏమేమి పంటలు ఎక్కువగా పండిస్తారు?
అంటే మిర్చి వేస్తుంటామండి, కాటన్ వేస్తుంటాం, ప్యాడీ వేస్తుంటాం, వరి కూడా సాగు చేస్తుంటాం.
పత్తి, మిర్చి, వరి కూడా సాగు చేస్తుంటారు. ఎంత భూమిలో పండించారు ఈ సంవత్సరం మిర్చి మీరు?
ఇది మొత్తం 3 ఎకరాలు వేసాం సార్.
3 ఎకరాల్లో వేసుకున్నారు.
3 ఎకరాల్లో 1 ఎకరన్నర
అంటే రెండు రకాలు వేసుకున్నారు.
వేరే రెండు రకాల రెండు వెరైటీలు వేసామండి. 3 ఎకరాల్లో రెండు వెరైటీల్లో 1 ఎకరన్నర ఒక వెరైటీ వేసాం అటు సైడు.
ఆ వెనకాల తేడా కనబడుతుంది అంటే ఇప్పుడు
ఇక్కడ నుంచి ఇది హాఫ్ హాఫ్ US 450 అని 450, US 450, US 450 వేసాము.
ఇది US 450 అనే సీడ్ ఇందులో వేసుకున్నారు. అవతల వేరే వెరైటీ వేసుకున్నారు, యువతల ఒక వెరైటీ వేసుకున్నారు.
వేరే ఇది ఒక వెరైటీ.
మొత్తం అంతా స్క్వేర్ 4 మూలలుగా ఉన్న బిట్ ఇది.
అవును అవునండి, అవును, రెండు భాగాలు.
దాదాపుగా రెండు భాగాలు పొడుగు పొడుగున వరుసలుగా వేసుకున్నారు. ఓకే, అంటే ఈ మిర్చి వేయడం ఇదేనా అండి? ఇంతకుముందు ఏమైనా సాగు చేసిన అనుభవం ఉందా?
ఇంతకుముందు కూడా రెగ్యులర్ వేస్తుంటామండి మేము, వేస్తూనే ఉంటాం, వేస్తుంటాం.
మీ ఊర్లో చాలామంది వేస్తుంటారా మిర్చి? Okay okay.
ES ఈ కంపెనీ మంచి కంపెనీ అని చెప్పి నేను సెలెక్ట్ చేసుకున్నాను. మొత్తం 3 ఎకరాలకి ఇదే తీసుకురమ్మని చెప్పి పంపిస్తే నేను మా మామయ్య 3 ఎకరాలకి ఇదే తీసుకురా,
ఏది మొత్తం అంతా ఇదే వేద్దాం అనుకున్నారు. అంటే ఎందుకంటే ఇప్పుడు అంటే ఎన్నాళ్ళు అవుతుందండి ఈ మిర్చి తోట వేసుకొని మీరు?
మేము వేసుకుని ఆగస్టు 15కి వేసాం.
ఆగస్ట్ 15 అంటే ఆగస్ట్ అయిపోయింది, September, October, November, December, జనవరి, దాదాపు 5 నెలలు అయిపోతుంది.
October, November, December అంతే, 5 నెలలు అయిపోయింది.
మామూలుగా ఈ సీజన్ వరకు ప్రతి సంవత్సరం వేసుకున్నప్పుడు ఎంతవరకు పంట కోసేవాళ్ళు, ఎన్నిసార్లు కత్తిరింపు జరిగేది?
ఇప్పుడు 2 సార్లు అయిపోవాల్సిందండి, 2 సార్లు అయిపోవాల్సింది.
2 సార్లు కటింగ్ అవ్వాలి. ఈసారి ఎన్నిసార్లు? ఇప్పుడు ఆల్రెడీ వెనకాల కటింగ్ చేస్తున్నారు అవతల వైపున, ఇప్పుడు ఎన్నోసారి అండి అది చేయడం?
అవునండి, అది రెండోసారి అండి.
అది రెండోసారి. ఇందులో ఎన్నిసార్లు చేసుకున్నారు?
ఇందులో అసలు ఇప్పుడే తీసామండి 2 క్వింటాలు 45, అది 45 సార్లు, ఇది 45 సార్లు అండి, 6 సార్లు.
వరుసలు పొడుగులో వరుసలు తీసుకుంటే 45 వరుసలు.
అవునండి, ఇది 45 వరుసలే.
అది 45 వరుసలే, ఇది 45 వరుసలు.
నారు దీంట్లో ఒకసారి ఇప్పుడే కోసామండి, 2 క్వింటాలు కోసారండి నిన్న.
ఇందులో ఎంత వచ్చిందండి ఒకసారి? 2 క్వింటాలు పక్కన కోస్తున్నట్టు.
ఒకే రోజు ఆ మును ఆ చివరి నుంచి ఈ చివరికి ఒకే రోజు దరికి వెళ్ళిపోయారు.
ఎంతమంది మనుషులండి?
25 కోసారండి, 22 మంది కోసారండి.
25. ఒకే రోజు పూర్తిగా మొత్తం అంతా కోస్తే 2 క్వింటాల దిగుబడి వచ్చింది.
దరికల్లా 44 సార్లు అండి, 45 సార్లు 22 మంది కోసారండి దరికల్లా. ఒకే రోజు మునుగు వెళ్ళిపోయింది దరికి. 2 క్వింటాలు
అవతల వైపు ఎంత వచ్చింది మొదటిసారి పంట కోసినప్పుడు?
ఒక 4 క్వింటాలు వచ్చి ఉంటుందండి.
4 క్వింటాలు. ఇప్పుడు రెండోసారి కోస్తున్నారు కదా?
ఇప్పుడు కోస్తున్నారండి. నిన్న ఒక 3 క్వింటాలు కోసారు, ఈరోజు కోస్తున్నారు. మళ్ళీ అదే కోయాల్సి ఉంది.
ఇంకా ఉంది, చాలా కోయాల్సింది ఉంది కూడా ఉంది కదా. ఓకే. మామూలుగా సాధారణంగా మిర్చి సాగు చేసినప్పుడు ఎంత పంట తీసుకుంటారండి ఎకరానికి సగటున?
ఎకరాకి 20 అంటే ఇప్పుడు ఈ ఆర్మూర్ సీడ్ వచ్చేటప్పటికి 25 నుంచి 30 క్వింటాలు అవుతుందండి.
25 నుంచి ఇది ఆర్మూర్ సన్న రకం వెరైటీ ఎక్కువ వేసుకుంటారు.
ఆర్మూర్ వెరైటీలో వేరే వేరే కంపెనీలు, వేరే ఆర్మూర్ కంపెనీలు 25 నుంచి 30 అవుతుంది.
ఆర్మూర్ అనే వెరైటీ ఏ కంపెనీ తీసుకుంటామే కానీ
25 క్వింటాలు 30 క్వింటాలు మా విలేజ్లో 3 years back 40 కూడా వచ్చిందండి.
40 క్వింటాలు పండించిన వాళ్ళు కూడా ఉన్నారు.
40 క్వింటాలు బండి 40 క్వింటాలు కూడా వచ్చిందండి. ఆ రైతు ఉన్నాడండి, ఆ రైతుకి 30 లాస్ట్ ఇయర్ కూడా 30 క్వింటాలు వచ్చింది.
30, 20 పైన అయితే ఎవరైనా పండిస్తుంటారు సాధారణంగా.
20 అయితే సాధారణం.
25, 30 అంటే మంచి
ఈ వెరైటీలు వచ్చిన తర్వాత 20 క్వింటాలు అనేది కామన్ వస్తుంది.
కామన్గా వస్తుంది.
కానీ ఇది చూస్తే ఫస్ట్ నుంచి వేసిన దగ్గర నుంచి చేలో డిఫరెంట్గా, అంటే ఒక 2 నెలల తర్వాత తేడా కనిపించిందండి దానికి దీనికి. ఇది ఎత్తు పెరుగుతూ ఉంది, ఎత్తు పెరుగుతుంది, కాపు లేదు, కింద నుంచి పూత వస్తుంది కానీ కాపు నిలవట్లేదు.
ఆహా, మొదట్లో ఇది ఎత్తు పెరిగిందండి ఎక్కువ.
ఏంటని చెప్పి నేను నర్సరీ ఆయనకు ఫోన్ చేస్తే, ఇది కొండపేట అండి, శ్రీరామ నర్సరీ అని కొండపేట రామారావు గారు ఇచ్చారు.
ఎక్కడ తెచ్చుకున్నారు విత్తనం మీరు? ఆహా, నర్సరీలోనే మీకు ఈ సీడ్తో విత్తనంగా అంటే విత్తనం డెవలప్ చేసింది మీరు తెచ్చుకున్నారు.
అవునండి, అవునండి.
ఓకే. ఇందులో విత్తనం ఎంత పడిందండి మొక్క ఖరీదా? ఎట్లా తీసుకుంటారు ఇది?
మొక్క మనకి రూపాయి పాల ఇచ్చారండి.
అంటే ఎన్ని ప్యాకెట్ల విత్తనాలు పడతాయి ఒక ఎకరానికి సాధారణంగా ప్యాకెట్ రూపంలో తీసుకుంటా?
ఎకరాకి 10 ప్యాకెట్లు పడతాయి ఏంటండి.
ఎకరాకి 10 ప్యాకెట్లు. ఇది 10 గ్రాముల ప్యాకెట్.
10 ప్యాకెట్లు, 10 గ్రాముల ప్యాకెట్లు 10 పడతాయి ఏంటండి. మనకి 17,000 నారు ఇచ్చారండి.
17,000 మొక్కలు.
ఎకరన్నరకి 17,000 మొక్కలు తీసుకొచ్చాం. 17 17 34,000 తీసుకొచ్చాం. అది 17 ఇది 17 తీసుకొచ్చాం.
34,000 అంటే దాదాపు 40,000 రూపాయలు.
అవునండి, అవును అవును
దానికి 20,000, దీనికి ఒక 20,000, సుమారుగా 40,000 రూపాయలు మీ పక్కన ఉన్న నర్సరీ నుంచి తెచ్చుకున్నారు.
అవును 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 అవును.
శ్రీరామ నర్సరీనే ఏమో చెప్తున్నారు. ఓకే, అక్కడ నుంచి తెచ్చుకొని రెండు ఒకేసారి వేసుకున్నారా నాటు?
రెండు ఒకే రోజు అండి, ఒకే రోజు చేసాం.
రెండు ఒకే రోజు. ఇప్పటి వరకు మొత్తానికి 3 ఎకరాలు కలుపుకొని ఎన్నిసార్లు మందులు పిచికారీ కానీ ఎరువు కానీ ఏం వేసుకున్నారండి?
చాలాసార్లు చేసామండి. వీక్లీ అసలు మనకి అంటే ఫస్ట్ నెలే కానీ కొంచెం ఎగురు వచ్చిన దగ్గర నుంచి ప్రతి వీక్లీ వారం వారం మందు కొడుతూనే ఉన్నామండి. మందులు కూడా మళ్ళీ మామూలు మందులు కాదండి, ఎక్స్పోనస్, అబాసిన్, గ్రాసియా, ఇంకోటి బెనివియా, చాలా కాస్ట్లీ మందులండి. 6-7 డేస్కి 8 డేస్కి వేరే కంపెనీలకి వెళ్ళకుండా ఏదైతే దీనికి ఈ నల్లికి కానివ్వండి దీనికి కానివ్వండి బ్రాండే తీసుకొచ్చి కొట్టాం.
ఏవైతే పని చేస్తా కాస్ట్లీ మందులు పెట్టారు.
కాస్ట్లీ మందులు ఇక్కడ దొరకకపోయినా
ఎరువులు ఏం వేశారు? ఎరువులు ఎన్నిసార్లు వేసి ఉంటారు?
ఎరువులు కూడా ఇప్పుడు ఒక 6 తల్లు పెట్టుంటాం. 6 తల్లు పెట్టామంటే 6 సార్లు కూడా 6 5 30 కట్టలు, అన్ని వెరైటీ కాంప్లెక్స్ ఎరువులు అన్నీ వాడాం. వేసినప్పుడల్లా ఎకరాకి 2 కట్టలు చొప్పున 6 కట్టలు 7 కట్టలు అట్లా వేస్తూనే ఉన్నాం. ఒక 40 కట్టలు.
ఇప్పుడు తొలుత తెచ్చుకున్నప్పుడే ఇందులో 20,000 పెట్టుబడి అయిందండి మొక్కలకి, అందులో 20,000 అయింది.
అవునండి అవునండి
రెండు వెరైటీలు వేరువేరుగా వేసుకున్నారు. ఒక ఎకరన్నరలో ఇది అన్నారు, అదొక ఎకరన్నర అంటున్నారు కదా.
అవును.
మొత్తం దీనికైనా దానికైనా మొత్తంగా కలుపుకుంటే ఎంత పెట్టుబడి పెట్టుంటారు సుమారుగా టోటల్?
కౌలు ఎకరానికి 20,000 అండి. ఇది 3 20 60,000 అండి.
ఇక్కడ 3 ఎకరాలకి కౌలు 20,000, 60,000, మొక్కల ఖరీదు 40,000, 1,00,000 రూపాయలు దున్నినారు.
కౌలు 20,000, మొక్కల ఎకరా ఇది 40,000. వేసినందుకు అంతకుముందు దుక్కి అయితేనే గొర్రె అయితేనే తయారు చేసేటప్పటికి ఎకరాకి 2,000, ఒక 2,000, 4,000, 5,000 అవుతుందండి. స్టార్టింగ్ విత్తనం వేసేటప్పటికి అచ్చుతోటి 5,000 అవుతుందండి.
ఎకరాకి 5,000, 3 ఎకరాల పేరు మీద 15,000, 1,15,000 ఇప్పటికే నాటు వేసుకోవడానికి.
3 5 15,000, 1,15,000. నాటు వేసిన రోజు 10,000కి ఎకరానికి 4,000 చొప్పున 3 4 12,000 ఇచ్చామండి.
ఇదో 15,000 సుమారుగా అన్నీ వేసుకుంటే 30 అంటే 15,000 దున్నకాలు, 15,000 నాటు, 30,000, 40,000
ఎకరాకి 1,00,000 రూపాయలు అవుద్దండి.
సుమారుగా.
ఏది కోత కాకుండా
కోత కాకుండా ఏది తర్వాత ఎరువులు, కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవడం అనేది, వారానికి ఒకసారి పై మందులు స్ప్రే చేసుకోవడం.
కాంప్లెక్స్ ఎరువులు అయినా పై మందులు అయితేనండి ఏదైతే ఎకరాకి 1,00,000 రూపాయలు ఈజీగా అవుతుంది
ఎకరానికి 1,00,000 రూపాయలు ఏది ఈ 5 నెలల కాలంలో పెట్టుకుంటూ వచ్చారు.
ఇప్పటికి. అవునండి అవునండి.
మళ్ళీ ఇప్పుడు కోత ఖర్చు వేరే.
మళ్ళీ కోత ఖర్చు వేరే. ఇక ఇప్పటి నుంచి ఏది చేసినా మళ్ళీ అదనం పెట్టుబడి.
ఓకే, చేను అయితే పెరగడం బాగానే పెరిగింది అనిపించిందా మీకు?
బాగానే పెరిగిందండి. పెరిగింది కానీ అంత పెరుగుదలకి కాపు అంటే 15 క్వింటాల కాపు ఇప్పుడు రావాలండి.
ఏది ఇప్పుడు ఇది బాగా ఎత్తు పెరిగింది.
ఇది ఎత్తు పెరిగిందండి. ఈ ఎత్తుకి ఇప్పుడు 15 క్వింటాల కాపు రావాలి ఎకరాకి.
కానీ మొత్తంగా కలిపి ఎకరంన్నరకి 2 క్వింటాలు వచ్చింది.
మొత్తంగా ఇప్పుడు ఎకరన్నర మీద 2 క్వింటాలండి
అదే 10% కూడా రాలా.
రాలేదు. చెట్టు చూస్తేనే అట్లా ఉంది, విడిపోయి ఏందో అంతా ఒక రకంగా, అంటే ఎప్పుడు పూత వస్తుంది కాదు కింద కాదు.
ఇప్పుడు వెనకాల వేరే విత్తనం వేసుకున్నామని చెప్పారు కదా, దాంట్లో ఎంత పంట వచ్చే అవకాశం ఉందండి మొత్తం?
అవునండి.
ఇప్పుడు కోసుకుంటున్నారు రెండోసారి, అంతకుముందు 3 క్వింటాలు ఏమో వచ్చిందన్నారు.
దానికి ఇప్పుడు మొత్తం కలిపిన ఎకరన్నరకి 15 క్వింటాలు వస్తుంది.
ఎకరన్నరకి 15 క్వింటాలు పైన వస్తుంది.
15 క్వింటాలు వస్తుంది.
సో ఇది కనీసం 2 క్వింటాలు దాటే పరిస్థితి అయితే లేదు.
2 క్వింటాలు వచ్చింది.
ఇంకేమైనా వస్తుంది అనుకుంటున్నారా ఇందులోంచి?
ఇంకేం వస్తుంది? ఇది ఏ ఉన్నాయి కనిపిస్తున్నాయి కదా. ఇది మళ్ళీ మొత్తం కలిపినా మళ్ళీ ఒక 2 క్వింటాలు అయితే కావు మొత్తం చేను ఈ ఎకరన్నరకి.
అదే అదే.
ఇన్ని ఇంతకన్నా పెచ్చున్నాయండి మనం కోసినప్పుడు. ఈ ఇంతకన్నా పెచ్చున్నాయి కానీ ఈసారి 2 క్వింటాలు కూడా అవుతాయి కావు. మహా అయితే ఇంకో 2 క్వింటాలు అంతే, 4 క్వింటాలు.
మొత్తం కాదు 3 3 4 2 వేసుకున్నా కూడా 4 క్వింటాలు మొత్తం అంతా కలిపితే ఎంత పోతుంది ధర సాధారణంగా మార్కెట్లో?
మార్కెట్ ఇప్పుడు 17, 6 అంటేనే 16, 17 ఉంటాయి.
సరే, 4 క్వింటాలు వేసుకున్న ఒక 60,000 రూపాయల పంట సుమారుగా.
17,000, 50 అంతే.
16,000 60,000 వేసుకుంటే మళ్ళీ కూలీ ఖర్చులు అవుతాయి 4 క్వింటాలు కోయడానికి.
కూలీ ఖర్చులు ఇప్పుడు దీంట్లో 4 క్వింటాల కూలీ ఖర్చులు నిన్న 22 మందికి కోసారండి. 10,000
10,000 10,000 ఖర్చు పోయింది.
10,000 ఖర్చు.
మళ్ళీ కోయాలంటే మళ్ళీ 10,000 అవుతుంది.
మళ్ళీ ఒక 10,000, 20,000.
20,000 పోతే 40,000 వస్తాయి. 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టుకున్నప్పుడు 1.5 లక్ష పెట్టారు కదా మీరు ఆల్రెడీ.
అవును అవునండి,
వచ్చింది కనీసం అందులో మూడో వంతు కూడా సరిపోదు.
అంతే.
మొత్తం అంతా నష్టం. ఆ వెనకాలైతే కనీసం పెట్టుబడి పోను కొంత మిగిలే అవకాశం ఉందా?
అవును, పెట్టుబడి పోయినా ఎంతో కొంత మిగులుతుంది. సరే, కాపు మనకి 30 క్వింటాలు, 25 క్వింటాలు, 20 క్వింటాలు పండించలేకపోయినా 30 క్వింటాలు ఎకరా 15 అయినా మనకి ఎంతో కొంత ఆ పెట్టుబడి పోయిన ప్రాఫిట్ ఉంటుంది.
ఎందుకు ఇలా జరిగిందని అనుకుంటున్నారు? అంటే ఎక్కడ పొరపాటు జరిగి ఉంటుంది?
ఇది సీడ్ ఫెయిల్యూర్ అండి.
సీడ్ ఫెయిల్యూరేనా?
సీడ్ ఫెయిల్యూర్ 100%.
అంటే మీతో పాటు వేరే ఎవరైనా వేశారా ఈ సీడ్?
వేసిన రైతులు ఉన్నారండి కొండపేటలో. ఇప్పుడు మా దగ్గరే పల్లంపల్లి ఈ గ్రామంలోనే ఇంకో రైతు ఉన్నాడండి. ఆయన చేను కూడా ఇంకా దీనికన్నా అది కొంచెం నల్లబలం బాగా పెరిగింది, కానీ కాపు లేదు.
ఎవరండి ఆయన పేరు?
మహేష్ అండి, గోవరాజపల్లి. అయితే ఇక్కడ పొలం తీసుకొని మా పొలం మా స్కీమ్ కింద మా ఊళ్ళోనే వేసుకున్నారు.
మీ ఊర్లోనే వేసుకున్నారు.
ఆయన కూడా ఈ రైతులు అని చెప్తున్నారు, ఎత్తు పెరిగింది కానీ కాయలేదు అంటున్నారు.
కాయలేదని.
నేను ఇంకా వేరే చోట కూడా అదే నర్సరీ అని కనుక్కున్నాను. మా దగ్గర కూడా ఇదే సమస్య ఉంది.
ఏంటంటే
US 450 నేను కూడా 1 కేజీ విత్తనాలు తీసుకొని చాలామందికి రైతులకు ఇచ్చాను. మా గ్రామంలో కూడా కాయలేదు ఎక్కడ.
కంపెనీ వాళ్ళని అడిగారా ఆల్రెడీ?
కంపెనీ వాళ్ళు వచ్చారంట ఎవరు, కంపెనీ వాళ్ళు వస్తే కంపెనీ వాళ్ళు ఆ సీడ్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళు వస్తే వాళ్ళని ఇట్లా హెరాజ్ చేసి పంపించారు. వాళ్ళు అంతవరకు కేసు పెట్టారు, ఇక అట్లా నడుస్తుంది అని చెప్తున్నారు. సో డిస్ట్రిబ్యూటర్ని కూడా అడిగానండి. డిస్ట్రిబ్యూటర్ని కూడా అడిగితే సీడ్ ఇచ్చిన ఆ నర్సరీకి సీడ్ ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్
ఆ నర్సరీకి ఎక్కడి నుంచి అయితే ఈ కంపెనీ సీడ్ ఎవరు ఇచ్చారో వాళ్ళని కూడా అడిగారు.
వత్సవాయిలో షాపు డీలర్ ఉన్నాడండి.
వత్సవాయిలో.
వత్సవాయి ఇక్కడ జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి ఉందండి.
Okay sir.
ఆయన కూడా అడిగాను నేను, కాల్ చేసి మాట్లాడితే నేను ఇచ్చిన మాట వాస్తవేనండి, ఇదంతా చూస్తున్నారు, ఫీల్డ్ చూస్తున్నారు అన్నారు. కానీ నా దగ్గరికి ఇంతవరకు ఎవరు, నేను నర్సరీకి చెప్పాను, డిస్ట్రిబ్యూటర్తో మాట్లాడాను, ఎవరో ఇది ఇక్కడ ఐడెంటిఫై చేయట్లేదు.
ఎవరు ఇక్కడికి ఎవరు అంటే ఆఫీసర్ కానీ కంపెనీ వాళ్ళు కానీ, మరి గవర్నమెంట్ సైడ్ ఎవరికైనా డిపార్ట్మెంట్కి ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా?
ఎవరైనా గవర్నమెంట్ సైడ్ ఇంతవరకు డిపార్ట్మెంట్కి ఇంతవరకు నేను కంప్లైంట్ ఇవ్వలేదండి. నర్సరీ వాళ్ళు ఏదో సాల్వ్ చేస్తారు, లేకపోతే డిస్ట్రిబ్యూటర్ వీళ్ళు మాట్లాడుతున్నారు అని నేను ఇంకా ప్రభుత్వం వైపు నోటీస్లోకి వెళ్ళలేదు.
నోటీస్లోకి అయితే తీసుకెళ్ళలేదు. కంపెనీ వాళ్ళ నోటీస్లోకి అయితే తీసుకెళ్లారు.
డెమాన్స్ట్రేటర్ గారికి ఎవరికి ఇంతవరకు వెళ్ళలేదు మన నోటీస్కి.
నర్సరీ వాళ్ళ నోటీస్కి అయితే తీసుకెళ్లారు.
నర్సరీ వాళ్ళకి నోటీస్కి వెళ్ళాను, వాళ్ళ నోటీస్కి వెళ్ళాను, సీడ్ డిస్ట్రిబ్యూటర్ దగ్గర కూడా తీసుకెళ్ళాను.
మీకు ఎవరైతే విత్తనం ఇచ్చారో వాళ్ళ నోటీస్లోకి తీసుకెళ్లారు. డిస్ట్రిబ్యూటర్ ఆయన ఏం చెప్పారు? డిస్ట్రిబ్యూటర్ గారు
డిస్ట్రిబ్యూటర్ తీసుకెళ్తే డిస్ట్రిబ్యూటర్ అంటాడు, దీని మీద చర్చలు జరుగుతున్నాయి, చూస్తున్నారు, ఫీల్డ్ చూస్తున్నారు అంటున్నాడు. ఫీల్డ్ కంపెనీ వాళ్ళు ఫెయిల్ అయినాయి అని, ఫెయిల్ అయినాయి అని అన్ని చోట్ల కూడా, కొన్ని చోట్ల ఫెయిల్ అయినాయి, కొన్ని చోట్ల కాసినాయి అంటున్నారు.
ఎవరు కంపెనీ వాళ్ళు విజిట్ చేస్తున్నారు అంటే ఫెయిల్ అయ్యాయంటేనా వేరే చోట్ల కూడా?
మరి ఏ బ్యాచ్ కాసింది, ఏ బ్యాచ్ ఫెయిల్ అయింది అనేది క్లారిఫై చేసి నోటిఫై చేసి రైతు దగ్గరికి వచ్చి ఏ బ్యాచ్ ఫెయిల్ అయింది అనేది నోటిఫై చేసి ఆ రైతులను గుర్తించి,
రాసుకోవాలి. మీరు ఏం పెట్టుబడి పెట్టారు కనిపిస్తుంది కదా, ఇక్కడికి వస్తే చూస్తే తెలుస్తుంది.
ఇప్పుడు అయిపోతుంది సార్, ఇప్పుడు ఇది పైరు అయిపోతుంది, నేను చేలో పైరు లేదు, 2 క్వింటాలు కాసింది, ఇది నేను ఇంకా ఎన్ని రోజులు ఉంచుకోవాలి, వేరే పైరు వేసుకుందామంటే దీన్ని ఉంచండి అంటాడు.
అవును, దీన్ని తీసి వేరే పంట వేసుకోవాలన్న ఆలోచన. అవును,
కాదు మీ చేను చూడదుగా ఉంచండి అంటాడు.
మరి ఎన్నాళ్ళకు వస్తే ఎట్లా, ఉన్నప్పుడు రావాలి.
కానీ ఎన్ని రోజులకి ఎప్పుడో వస్తే ఇప్పుడు ఇది ఇంతే ఉంచేసుకొని ఈ 2 క్వింటాల కోసం ఎన్ని రోజులు ఉండాలి? వేరే ఇప్పుడు
అవును, ఎన్నాళ్ళు అవుతుంది మీరు వాళ్ళ నోటీస్లోకి తీసుకెళ్ళి?
నేను నెల అప్పుడే తీసుకెళ్ళాను, 2 నెలల క్రితమే తీసుకెళ్ళాను నోటీస్కి.
2 నెలల క్రితమే, నవంబర్ నెలల్లో అట్లా తీసుకెళ్లారు.
అది కాపు అవుతుంది, ఇది కాపు కావట్లేదు, ఏ మీద ఉంది, ఎలా ఉంది, ఇట్లా వచ్చింది ఏంటంటే ఫెయిల్ అయిందని చెప్పారు.
ఏంటండి ఇలా ఉందనేది చెప్పారు. ఫెయిల్ అయిందని చెప్పారు.
ఫెయిల్ అయిందని చెప్పారు, ఫెయిల్ అయింది, కంపెనీ వాళ్ళు వచ్చి చూస్తున్నారని చెప్పారు.
ఏది నర్సరీ వాళ్ళు, కంపెనీ వాళ్ళు అయితే రాలేదు.
ఎవరు రావట్లేదు. కంపెనీ వాళ్ళు వచ్చి
అంటే ఏమైనా పరిహారం ఇచ్చే ఆలోచనలో ఉన్నారంటనా?
పరిహారం ఇస్తామంటున్నారు, రైతులు 1.5 లక్షలు అడుగుతున్నారు,
ఇది ఎకరానికి పెట్టిన పెట్టుబడి 1.5 లక్షలు ఇవ్వండి అనేది రైతులు అడుగుతున్నారని అని చెప్తారు.
రైతులు అడుగుతున్నారు, అది ఇంకా చర్చలు జరుగుతున్నాయి అన్నాడు.
మిర్చిలోనే కాదు వేరే పంటలు ఎప్పుడైనా ఇట్లా సీడ్ ఫెయిల్ అయిన అనుభవం ఎదురైందా?
లేదండి, ఎప్పుడు లేదు.
ఎప్పుడు లేదు.
ఎప్పుడు పత్తి మేము కాటన్ వేస్తాం కానీ కాటన్లో ఎప్పుడు ఫెయిల్యూర్ లేదు,
కాకపోతే వాతావరణం మార్పుల వల్లనో లేకపోతే మనం చేతనం సరిగ్గా లేకపోవడం వల్ల
అంతే. అది వేరండి, కాపు జారిపోయినా మళ్ళీ వస్తాయి. కాటన్లో కాపు ఒకసారి ఇంతకుముందు ఉన్నప్పుడు, ఇప్పుడు బీటీ వచ్చిన తర్వాత అంటే రావట్లేదు. ఈ బీటీ రాకముందు పురుగు తినేసి మళ్ళీ మందు కొడితే మళ్ళీ రేజ్ అయ్యిద్ది, మళ్ళీ 10 క్వింటాలు కాపు కాసిద్ది.
మళ్ళీ రైజ్ అయ్యాయి.
అటువంటి పరిస్థితి. కానీ ఇట్లా రావడం రాకపోవడం మనం ఏదైనా చేయనండి అంతే ఉంటుంది.
అదే అదే అసలు ఇప్పుడు ఏది చేసినా చెట్టు పెరుగుతుంది తప్ప దీనికి
చెట్టు పెరుగుతుంది తప్ప దానికి పూత పిందె లేదు, పూత వస్తుంది పిందె రాదు.
సో
పలసగా ఏదో అక్కడొక్క ఇక్కడొక్క ఎప్పుడో ఒకటి అయింది.
అదే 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 పూర్తిగా అయితే ఇప్పుడు పెట్టిన పెట్టుబడి అంతా కూడా నష్టపోయే ప్రమాదం అయితే ఉంది.
పెట్టుబడి అంతా పూర్తిగా నష్టపోయిన పరిస్థితి అండి పూర్తిగా నాకైతే. Okay sir, thank you.
Right sir, thank you. ఇది రైతు Challa Srinivasa Rao గారు చెప్తా ఉన్నది. చాలా సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్న అనుభవం ఉంది. మిర్చి కూడా అనేక సంవత్సరాలుగా పండిస్తున్న అనుభవం వారికి ఉంది. ఈ సంవత్సరం వేసుకున్న మిర్చి మాత్రం 3 ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ఇందులో 2 భాగాలుగా 2 వేర్వేరు రకాల సీడ్ కంపెనీలకు చెందిన సీడ్ వేసుకున్నారు. ఇప్పుడు మనం నిల్చున్నదంతా కూడా US 450 అనే సీడ్ వేసుకున్నాం అనేది శ్రీనివాసరావు గారు చెప్తా ఉన్నారు. వెనకాల వేరే వేసుకున్నారు. మొత్తము పొడుగున్న ఈ భూమిలో 45, 44 వరుసలుగా ఈ సీడ్ వేసుకున్నారు. అవతల కూడా అది వేసుకున్నారు. నర్సరీ నుంచి తెప్పించుకున్నామని చెప్తున్నారు. మొత్తం సుమారు 17,000 మొక్కలు ఒక ఎకరంన్నరకి, అవతల ఒక 17,000 మొక్కలు, ఈ 24,000 34,000 మొక్కలకి సుమారు మొత్తం 40,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని తెచ్చుకొని వేసుకున్నారు. అంతకంటే ముందు దుక్కి దున్నుకోవడానికి ఒక్కో ఎకరానికి 5,000 రూపాయలకు పైగా ఖర్చు చేసుకున్నారు. మొక్కలు తెచ్చుకున్న తర్వాత నాటుకోవడానికి కూడా ఒక్కో ఎకరానికి సుమారు 4,000 రూపాయలకు పైగా ఖర్చు అయిందని చెప్తున్నారు. తర్వాత ప్రతి వారం కూడా పై మందులు స్ప్రే చేయాల్సి ఉంటుంది మిర్చి సాగు చేసే రైతులందరికీ తెలిసిన విషయమే. దాంతోపాటుగా ఎరువులు కూడా కాంప్లెక్స్ ఎరువులు అవి కూడా చాలాసార్లు వేసుకోవాల్సి వచ్చింది. ఒక ఎకరానికి సుమారు 5 కట్టలు పైగా వేసుకున్న సందర్భం కూడా ఉంది అనేది వారు చెప్తున్నారు. మొత్తంగా ఒక ఎకరానికి 1,00,000 రూపాయలకు పైబడి పెట్టుబడి పెట్టి పండిస్తే ఇప్పుడు 5 నెలలు పంట కాలం పూర్తయింది. అయినా కూడా చేను పెరిగిందే తప్ప కాత మాత్రం కాయడం లేదు అనేది వాళ్ళు చెప్తున్నారు. చూస్తుంటే కూడా కనబడుతోంది. వెనకాల ఇదే చేనుకు పక్కన ఇదే రైతు ఒకటే రోజు నాటుకున్న మిరప చేనులో అవతల వైపు చూసుకుంటే కాత మాత్రం పర్వాలేదు, కొంత బాగా కాసింది. ఇక్కడ మాత్రం పూర్తిగా కాతే లేదని చెప్తున్నారు. ఇప్పటి వరకు 5 నెలలు పంటకాలం పూర్తయినా కూడా ఒక్కసారి మాత్రమే మొన్న మొన్ననే పంట కోసాము. ఈ ఎకరన్నర భూమిలో కేవలం 2 క్వింటాలు మాత్రమే వచ్చింది. అందులో దాదాపు 10,000 రూపాయలు మిర్చి కోసిన కూలీలకే ఖర్చు అవుతుంది. ఇంకోసారి గరిష్టంగా వేసుకుంటే ఇప్పుడున్న కాయలు అక్కడొకటి అక్కడొకటి గమనిస్తే మాత్రం ఇంకొక 2 క్వింటాల దిగుబడి కష్టకష్టంగా వచ్చే పరిస్థితి మాత్రమే ఉంది అని చెప్తున్నారు. వెనకాల మాత్రం మొదటిసారి కోసుకున్నప్పుడు ఒక 3 క్వింటాల పైన దిగుబడి వచ్చింది. ఇప్పుడు ఒక 5-6 క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంది. మొత్తం 10 క్వింటాలకు పైన, ఎకరానికి 10 క్వింటాల పైన దిగుబడి వచ్చే అవకాశం ఉంది అన్న అంచనాలో వాళ్ళు ఉన్నారు.
10 క్వింటాలు వస్తుంది, 10 క్వింటాలు వస్తుంది.
ఇందులో మాత్రం ఆ పరిస్థితి లేదు, కేవలం 2 క్వింటాలే వచ్చింది. ఇంకా 2 క్వింటాలు ఏమైనా వస్తే రావచ్చు అనుకుంటున్నారు. ఈ కూలీల ఖర్చు వీటికి సరిపోయినా కూడా మిగిలిన పెట్టుబడి పెట్టుకున్న మొత్తం అంతా కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. నాతో పాటు మా గ్రామానికి చెందిన మరొక రైతు, చుట్టుపక్కల గ్రామాల్లో మేము ఆరా తీస్తుంటే తెలిసింది చాలామంది రైతులు వేసుకున్న వాళ్ళలో కూడా ఈ సీడ్ అయితే ఫెయిల్ అయిందనేది చాలామంది చెప్తున్నారు. మాకు కూడా తెలుస్తుంది. చాలా సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాం, పత్తి పండిస్తున్నాం, మిర్చి పండిస్తున్నాం, వరి కూడా సాగు చేస్తున్నాం. ఎప్పుడు కూడా ఇట్లా సీడ్ ఫెయిల్ అయిన సందర్భాలు అయితే మాకు ఎదురు కాలేదు. ఈసారి ఎదురైంది. ఈ విషయాన్ని మేము మాకు మొక్కలు సప్లై చేసిన నర్సరీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం. వాళ్ళ తర్వాత వాళ్ళ పైన ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటర్ నోటీసులో కూడా తీసుకెళ్ళాం. వాళ్ళు కూడా చెప్తున్నారు, అవునండి ఈ విత్తనం ఫెయిల్ అయిన మాట వాస్తవమే అని వాళ్ళు కూడా చెప్తున్నారు.
అవునండి.
ఆ కంపెనీ వాళ్ళు కూడా వచ్చి చూస్తారు. కంపెనీ వాళ్ళు వచ్చి చూసి వాళ్ళు కూడా నష్టపరిహారం ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. ఈ బ్యాచ్ ఫెయిల్ అయిందన్నట్టుగా అక్కడక్కడ ఆ చర్చలు జరుగుతున్నాయి అనేది మాకు తెలిసిందనేది శ్రీనివాసరావు గారు చెప్తున్నారు. వాళ్ళు కూడా చెప్పారు, ఇంకా ప్రభుత్వ అధికారుల నోటీసులకు మాత్రం మేమైతే తీసుకెళ్ళలేదు, ఖచ్చితంగా వాళ్ళకు కూడా కంప్లైంట్ చేస్తాము, మాకు ఈ విధంగా నష్టం జరిగిందనే విషయాన్ని అనేది కూడా చెప్తున్నారు. ఆ కంపెనీ వాళ్ళు వచ్చి మా చేనును పరిశీలించి ఎంత దిగుబడి వచ్చింది, ఎందుకు రాలేదనే విషయాన్ని వాళ్ళు కూడా ధృవీకరించుకుంటే బాగుండేది. కానీ ఇప్పటివరకు అయితే ఎవరు రాలేదనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. ఆ త్వరగా వాళ్ళు వచ్చి మాకు నష్టపరిహారం ఇస్తే మాకు కనీసం ఎంతో కొంత ఉపశమనం లభిస్తుంది. మాతో పాటుగా ఈ విధంగా ఎవరైతే ఈ ప్రాంతంలో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఈ విత్తనాన్ని ఎవరైతే వేసుకొని పంట దిగుబడి రాకుండా పూర్తిగా పెట్టుబడి పెట్టుకున్న మొత్తాన్ని నష్టపోయే ప్రమాదంలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఆదుకోవాలనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. మనం కూడా సాధ్యమైనంత త్వరగా ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఏపీలో కానీ అదేవిధంగా అవతల తెలంగాణలో కానీ చాలామంది రైతులు వేసినట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఏ ఏ ప్రాంతాల్లో ఎవరు వేశారో తెలుసుకొని చాలామంది నోటీసులు ప్రభుత్వ నోటీసులకు తీసుకెళ్తే వాళ్ళకి కనీసం ఆ కంపెనీ సైడ్ నుంచి కొంతవరకు నష్టపరిహారాన్ని ఇప్పించే ప్రయత్నం జరిగితే మాత్రం చాలామంది రైతులకు లబ్ధి చేకూరే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఆ దిశగా ప్రయత్నిద్దాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.